రమ్మన్న వాళ్ళని ఫోన్ చేసి.
స్త్రీ శక్తి, మహిళా శక్తి.
ఇంకా ఒకరు వచ్చి లేడీస్ అంతా.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
Super six success, super six success, super six success.
Super hit.
Thank you CM sir, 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 thank you thank you MLA sir.
మా కొద్దిగా సైడ్ రండి అమ్మా. ఓకేనా?
కోటనా.
ఓకే, రండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Super six, super hit, super hit.
ఆ వీడియోలో వచ్చేస్తే ఏమి ఇది పూజ చేస్తున్నారా? సూపర్ రైన్ అని కూడా చెప్పండి. ఈ మంచి
కొంచెం నిలబడిపోతుంది. అయ్యా అదే మీ దగ్గర వచ్చింది. మీడియా వాళ్ళు వదిలేయాలి బా మీరు. బండ్లో లైట్ లేనా? లైట్ లేనా?
అమ్మా ఎక్కిన వాళ్ళు లోపలికి వెళ్ళిపోండి అమ్మా ప్లీజ్. అందరూ వస్తున్నారు కదమ్మా, కింద వర్షం పడుతా ఉంది కదా, కొద్దిగా ఎక్కిన వాళ్ళు లోపలికి వెళ్ళిపోండి అమ్మా ప్లీజ్. కింద ఉండే వాళ్ళు తడిసిపోతారమ్మా, లోపలికి వెళ్ళిపోండి ప్లీజ్.
అందరూ కూర్చోండి.
అన్ని
మా ఉండు మా రాదు మా వెనకాల జరగండి మా.
లోపలికి
మా పోతే మాట.
కూర్చో, కూర్చో చెప్తా.
నేనే పద వెనకాల.
నేను తీసుకున్నా టికెట్ ఇస్తాను.
లేదు సార్, ఫ్రీ టికెట్ సార్ ఇది. జస్ట్ అట్లా నొక్కండి, టికెట్ వస్తుంది. అదే సార్, అదే WFT women's free ticket అదే సార్.
సార్ ఎవరికైనా ఇవ్వండి సార్.
వీడియో కోసం.
ఎవరున్నారు?
అట్లా తిరుగమ్మా.
రైట్.
ఉండు ఉండు, కొంచెం
ఉందమ్మా.
మీరు కొంచెం వెనక్కి రామ్మా, మీరు వెనక్కి వచ్చమ్మా.
ఓకేనా?
మీరు కూర్చోండి.
ఎన్నికలకు మునుపు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఏవైతే ఎన్నికలకు మునుపు సూపర్ 6 పథకాలు మేము అమలు చేస్తామని చెప్పాడో, ఈ రోజుతో 100% సూపర్ 6 పథకాలను సూపర్ హిట్గా చేసినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పి, తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతం చూస్తే పలమనేరులో పరిసర ప్రాంతాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు 96.4% 100% ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎలిజిబిలిటీ వస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో చాలా పత్రికల్లో చూసా, ప్రతిపక్ష నాయకులు దీంట్లో అందరికీ ఎలిజిబిలిటీ లేదు, మొత్తం అన్ని చోట్ల తిరిగే పరిస్థితి లేదు, ఇది ఊరికే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారని చెప్పే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. అటువంటిది ఏమీ లేదు. ఈ నియోజకవర్గంలోనే దాదాపు 96.42% ఎలిజిబిలిటీ ఉన్నారు. అది కూడా పక్క రాష్ట్రాల్లో మాదిరి కాకుండా పక్క రాష్ట్రాల్లో ఆ జిల్లాలకే పరిమితం చేస్తే, ఇక్కడైతే కుప్పం నుంచి శ్రీకాకుళం దాకా, శ్రీకాకుళం నుంచి కుప్పం దాకా ఎక్కడికైనా వెళ్ళని మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యం, ప్రయాణ చేసేటువంటి సౌకర్యం ఈ రోజుతో కూడా మొదలు పెట్టడం జరిగింది. ఉమెన్కి అంతా మహిళలందరికీ కూడా ఫ్రీ టికెట్లు ఇప్పుడే మొదలు పెట్టారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ రాష్ట్రంలో మరి అమరావతిలో, విజయవాడలో దాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాల్లో అందరూ శాసనసభ్యులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మొత్తం కూడా దీన్ని మొదలుపెట్టి చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఆ రోజు మేము చెప్పినట్టు ఒకటి, పెన్షన్లు పూర్తి స్థాయిలో ఇస్తామన్నాం. ఇమీడియట్గా కూడా అధికారం వచ్చిన వెంటనే 3 నుంచి 4 వేలు చేయడమే కాకుండా మేము ఏ రోజైతే చెప్పామో ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఆ 3,000 కూడా కలిపి 7,000 ఒకే దఫా అమలు చేసాం. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు ఇస్తానన్నాం. దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసాం. అదేవిధంగా ఎంతమంది చదువుకునేటువంటి పిల్లలున్నా ఆ తల్లిదండ్రులకు ఆ తల్లి ఖాతాలో, మరి అదేవిధంగా బిడ్డలకు సంబంధించినటువంటి ఖాతాల్లో పూర్తిగా మేము తల్లికి వందనం కార్యక్రమం వేస్తామన్నాం. దాన్ని పూర్తిగా కూడా అమలు చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలు 2, 3, 4, 5 మంది ఉన్నా వాళ్లకు 15,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో, అంటే 13,000 వాళ్ళకి వేయడం, 2,000 స్కూల్కి సంబంధించినటువంటి అకౌంట్కు ఆ పిల్లల బాగోగుల కోసం ఆ కార్యక్రమాలు చేయడం కోసం కూడా దాన్ని అకౌంట్లో వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి రైతులకు ఆ కార్యక్రమాన్ని కూడా మొన్ననే కూడా మొదలుపెట్టి చేయడం జరిగింది. 20,000 రూపాయలు మేము ప్రతి రైతుకు బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పాం. దానికి సంబంధించి మొదటి విడత 7,000 రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. రెండవ విడత 7,000, మూడవ విడత 6,000 దాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజుతో ఏదైతే ఈ యొక్క ఉచిత మహిళలందరికీ కూడా ఉచిత బస్ సౌకర్యం కూడా ఈ రోజు దాన్ని మొదలు పెట్టాం. అందుకే మొట్టమొదటగా మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. అదే విధంగా గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి ఏవైతే ఆ రోజు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, మద్య నిషేధానికి సంబంధించి, మద్యకు సంబంధించి వాళ్ళు పూర్తిగా గత ప్రభుత్వంలో మేము మద్య నిషేధం చేస్తామని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పి, తర్వాత వాళ్ళు పూర్తిగా కూడా ఆ మద్యాన్ని ప్రజల ఆరోగ్యంతో ఆడుకునేటువంటి పరిస్థితుల్లో దాని ద్వారా మరి ఆ మద్యం ద్వారా డబ్బులు విపరీతంగా కూడా దోచుకునేటువంటి సందర్భాన్ని అన్ని కూడా కంట్రోల్ చేసి ఈరోజు నాణ్యమైనటువంటి మద్యమే ఇవ్వడమే కాకుండా రాష్ట్రానికి ఆదాయాన్ని కూడా పెంచేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు అమరావతి కానీ, పోలవరం కానీ వాటినన్నింటినీ కూడా గాడిలో పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రం నుంచి తరిమేసినటువంటి పెట్టుబడిదారులందరినీ కూడా గత ప్రభుత్వంలో మళ్ళీ తిరిగి రాష్ట్రానికి తీసుకురావడం, ఈ ప్రాంతంలో మళ్ళీ కూడా పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళకి ఆ నమ్మకాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని చేయడం, అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు సరిచేసుకుంటూ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటూ ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకువెళ్ళే పని పూర్తి స్థాయిలో చేయడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మా పార్టీ వచ్చినాక మా తెలుగుదేశం పార్టీ అన్ని సౌకర్యాలు చేస్తున్నారు. మా చంద్రబాబు నాయుడు గారు, మా అమరన్న గారు మా పలమనేరులో అన్ని సౌకర్యాలు ఆడవాళ్ళకి ఏం చెప్పినారు ఆ పథకాలన్నీ ఇచ్చినారు. ఫస్ట్ గ్యాస్ సిలిండర్లు ఇచ్చినారు. రెండోది బియ్యము నెల నుంచి 15 దినాల వరకు ఆడవాళ్ళకి సౌకర్యం లేకుండా ఉంటే పండ్లు పెట్టి ఆ సౌకర్యం కూడా కల్పించినారు. మళ్ళా వచ్చిందనో అమ్మ వందనం, అది అందరి పిల్లలకి ఎంతమంది ఉండారో అంతమందికి వేసినారు. ఇప్పుడు బస్సు ప్రయాణం కూడా ఈ పొద్దు నుంచి ఆగస్టు 15 నుంచి బస్సు ప్రయాణం ఉచితంగా ఆ మహిళలకి పంపిస్తున్నారు. అందరూ ఆధార్ కార్డు కానీ అన్ని తీసుకొని వచ్చి మీ మీ ఊర్లకి ఎక్కడ పోవాలా అక్కడ ఇచ్చి కండక్టర్కి మీ అన్ని చేసుకొని మీరు బయలుదేరచ్చు. అందరికీ నమస్కారం. అన్నకు నమస్కారం.
నా మీరు కొంచెం వెనకాల పదండి. నా
నువ్వు ఎందుకు మా అట్లా చూస్తావు? మీరు కొంచెం ఫ్రీగా ఇట్లా వచ్చినారంటే అందరూ పడతారు, అందరూ
మా చూడండి మా. ఓకే ఓకే, మీరు అట్లే ఉండండి.
స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి.
Super 6. Nagaraj అన్న, నాగరాజ్ అన్న, నువ్వే. స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. Thank you MLA sir, thank you, thank you, thank you, thank you CM sir, thank you, thank you, thank you.
Right right.
భాగంగా ఈరోజు సూపర్ 6 అనే బస్సు ఆగస్ట్ 15 రోజున ఉచిత బస్సు ఇవ్వడం ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే మన కూటమి ప్రభుత్వం ఇంకా ఇంకా మనకు మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
లేదు, అయిపోయింది.
డ్రైవర్. మా అన్ని మీకే ఫ్రీ మా. Petrol bunk. Shakeel అబ్బా ఆజో.
పనిష్మెంట్.
ఏ అన్న నమస్తే రగ్దాలు చెప్పు.
అన్నకు నమస్తే.
అంతే ఇక్కడ దిగేస్తాం.
చలో విజయవాడ.
అచ్చా పా, శుక్రియా. ఇంత ఖాళీ మా విదే వచ్చి. అయ్యో కాదు, బస్సు కదులుతాను సమయం.
సంతోషం. బాగా చదవండి, చదువుతారా? Okay, good.
నమస్కారము. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం అన్నమాట. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం రోజున మాకు స్వాతంత్రంగా బస్సు ప్రయాణంలో ఉచితంగా ప్రయాణించే అంటే హక్కును కల్పించినటువంటి మా సీఎం చంద్రబాబు నాయుడు అన్నకి ధన్యవాదములు తెలుపుతున్నాము. ఆడబిడ్డలకి పుట్టింటి మీద ఆశ ఎక్కువ. అలాగే మా అన్న మా ఆడబిడ్డలకి పుట్టింటి కానుకగా ఈరోజు సూపర్ 6 భాగంలో స్త్రీ శక్తి పథకాన్ని అందించినందుకు చాలా ధన్యవాదములు తెలుపుతున్నాము. అదేవిధంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు కూడా ఇక్కడ ఫ్రీగా ఉంది. మహిళలకు అండగా ఉంటూ ప్రతిదీ కూడా సౌకర్యంగా చేస్తున్నటువంటి మా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. ఇన్ని రోజులు పక్క రాష్ట్రాల వైపు చూస్తుండే వాళ్ళం అన్నమాట. ఆ రాష్ట్రంలో ఫ్రీగా ఉచిత బస్సు, ఈ రాష్ట్రంలో ఫ్రీగా ఉచిత బస్సు మా మహిళలకి ఎప్పుడూ లేదు అన్నటువంటి ఫీలింగ్ అనేది ఉండేది. ఈరోజు మాకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించి మాకు ఆ కోరికను తీర్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. అలాగే మా నియోజకవర్గపు ఎమ్మెల్యే అమరన్నకి ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. జై హింద్.
నమస్కారం. పలమనేరు నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ ఫ్రీ బస్సు అనేది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి ఈ అవకాశాన్ని ఇచ్చి ఆడవాళ్ళకంతగా పండగ వాతావరణం కలిగించినారు. మా అమరన్న గారు ఈ ఫ్రీ బస్సు కాకుండా ఉపాధి కల్పిస్తున్నారు.